Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం.
నుంచి 2500 మెగావాట్లు ఆయన హయాంలో 2014 నుంచి 19 మధ్యలో ఆయన చేసుకున్న పీపీఎల్. 2014లో 30 పీపీఎల్ చేశాడు. 650 మెగావాట్లకు 6 రూపాయల 49 పైసలకు యావరేజ్, 5 రూపాయల 25 పైసల నుంచి 6 రూపాయల 99 పైసలకు మధ్యలో చేసినాడు. 2015లో 5 రూపాయల 96 పైసలకు చేసినాడు మరో 250 మెగావాట్లు. మళ్ళీ ఆ తర్వాత 2016లో 6 రూపాయల 80 పైసలు, 5 రూపాయల 99 పైసలు, 4 రూపాయల 61 పైసలు, 4 రూపాయల 50 పైసలు. ఆయన సోలార్ యావరేజ్ ఎంత అని చెప్పి చూస్తే 5 రూపాయల 90 పైసలు. ఇది ఏపీఈఆర్సీ ఇచ్చిన 2019లో ఏపీఈఆర్సీ ఇచ్చిన టారిఫ్ ఆర్డర్ చూస్తే 2019 నుంచి 2019 2019-20, 2019-20 టారిఫ్ ఆర్డర్ చూస్తే AP Andhra Pradesh electricity APERC electricity regulatory authority విడుదల చేసిన టారిఫ్ ఆర్డర్ చూస్తే విండ్ పవర్ యావరేజ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో 4 రూపాయల 63 పైసలు అయితే సోలార్ ప్రాజెక్టు యావరేజ్ 5 రూపాయల 90 పైసలు పర్ యూనిట్. మరి 5 రూపాయల 90 పైసలు, 4 రూపాయల 63 పైసలు కనిపిస్తూ ఉంటే నేను 2 రూపాయల 49 పైసలకు సగం రేటుకు చీపెస్ట్ రేట్ ఆఫ్ పవర్ అవైలబుల్గా ఉందని కేంద్ర ప్రభుత్వం నాకు లేఖ రాస్తే నేను ఇస్తానని చెప్తే ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ చేస్తున్నాను అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నాకు చెప్తే నేను స్పందించకపోయిందంటే మీరంతా నన్ను ఏమనేవాళ్ళు? స్పందించిన నేను మంచోన్నా, అంత దిక్కుమాలిన రేట్లకు పీపీఏలు చేసుకున్న చంద్రబాబు నాయుడు మంచోడా?